హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే అందరికీ కూడా thank you so much అండి. మీ అందరి అభిమానానికి నేను thanks అయితే చెప్తున్నానమాట. ఎందుకక్క అంటారా? ఎందుకక్క అంటే మీరందరూ కూడా లాంగ్ వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ, లైవ్ కానీ ఖచ్చితంగా అన్నిటిలోనూ సపోర్ట్ ఇస్తున్నారండి. చక్కగా వీడియో చూసి కామెంట్ చేయడం, లైక్ చేయడం చేసి నన్ను ముందుకైతే తీసుకెళ్తున్నారు కదా. అందుకే మీ అందరికీ thank you so much అండి. నేను ఒక్కటే అంటానన్నమాట, చిన్న పిల్లలకైనా మన కృతజ్ఞతా భావాన్ని తెలియజేయాలనేది నా ఫీలింగ్ అండి. ఎప్పుడైనా కూడాను అక్కడ చిన్న పెద్ద అనే తేడా లేదు. మనకు ఒక సాయం వచ్చిందంటే వాళ్ళకి కృతజ్ఞత అనేది ఖచ్చితంగా చెప్పాలి. అది ఎలాగా thanks అనేదే కదండి. అందుకే మీ అందరికీ thanks చెప్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున్నే ఇంకా 11 అయిపోయిందిలేండి. అప్పుడు ఆరేస్తున్నాను బట్టలు. ఏందక్క అప్పటిదాకా నీకు తీరలేదా ఏందంట్రా? తీరేది ఏందండి, ఒక్కొక్కసారి ఎంత చేసినా కూడా వస్తానే ఉంటుందన్నమాట. నేను లంచ్ బాక్స్ పెట్టాలి, ఇంకా అన్నం కూర అవన్నీ వండి, ఇంకా మా లడ్డుగాడి స్కూలు, ఇంకా గిన్నెలు అయితే 2 స్టాండ్లు పడినాయండి. ఎందుకు పడతాయి అక్క మీకన్నాను అంటారా? ఏందోనండి, నీకు చిన్న స్పూన్ తీసినా చాలు అది తీసుకెళ్ళి షింక్లో పడేస్తానమాట. వెంటనే కడగను, మళ్ళీ కడగొచ్చులు అనుకుంటాను. ఆ షింకు నిండి పొర్లిపోయి ఇంకా గిన్నెల స్టాండ్ కూడా నిండిపోయిద్ది అనమాట. అదే అంటా ఉంటాడు మా ఆయన, ఇంకే ముగ్గురు మనుషులకి ఇన్ని గిన్నెలు చేస్తున్నావు నువ్వు, మామూలు దానివి కాదు అంటాడు. నీకేం తెలుసులే, కడిగే వాళ్ళకి తెలిసిద్ది కదా, వాడే వాళ్ళకి తెలిసిద్ది అని చెప్పి ఇంక అంటా ఉంటానన్నమాట. రోజు మొత్తంలో కడుక్కుంటానే ఉండు గిన్నెలు నువ్వు, ఇంకేరే పనే పెట్టుకోవద్దని చెప్పి ఇంక అంటా ఉంటాడనమాట. ఇంకా గిన్నెల దగ్గర చాలా టైం పట్టిందనమాట. ఇంకా ఈ బట్టలు అయితే నేను రాత్రి 2 ట్రిప్పులు వేసామండి. నైట్ టైమే ఎక్కువ బట్టలు వేస్తానన్నమాట. ఎందుకంటే నైట్ వేసేసి ఆరేసామనుకోండి పొద్దున్నే పని ఉండదు. తెల్లారేపాటికల్లా చల్లటి గాలిలో ఇంకా బట్టలు అనేటివి డ్రై అయిపోతాయి కదా, ఇంకా ఆరిపోతాయి అని చెప్పి నైటే వేస్తాను. ఒక ట్రిప్ బట్టలన్నీ యూనిఫామ్లు, సాక్సులు ఇవన్నీ వేసేసి ఇంట్లో ఫ్యాన్ కింద వేసేసాము. ఇంకో ట్రిప్ వేసినాయి అక్కడ ఉండిపోయినాయి అనమాట. ఇంక నేను గిన్నెలు కడిగి ఇంకా వంట చేసి ఇంక లంచ్ బాక్స్ పెట్టి మా లడ్డుగాని స్కూల్కి పంపించి ఇంకా తర్వాత అవైతే ఆరేస్తున్నాను. నేను పొద్దునైతే మటుకండి బీరకాయ కూర అయితే చేశాను అనమాట. బీరకాయ టమాటా ఎర్రగడ్డ వాట్ చేసేసి బీరకాయ ముక్కలు కూడా వేసి వాడ్చి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి కరివేపాకు కొత్తిమీర వేసేసి ఫ్రై లాగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అదైతే లంచ్ బాక్స్లోకి పెట్టినాను అనమాట. ఇంకా మా లడ్డుగాడు పొద్దున్నే ఇంకా చెప్తున్నాడు అనమాట, బీరకాయ అయితే నాకొద్దు మమ్మీ అని. అందుకని చెప్పి వాడి కోసం మధ్యాహ్నం ఎలాగో చల్లగా అయిపోయిద్ది కదా ఉదయాన్నే వండిన అన్నము, అందుకని చెప్పి చక్కగా ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని చెప్పి ఇంకా మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టయానికి చేసి ఒక 10 నిమిషాల ముందు తీసుకెళ్ళి ఇస్తే వేడి వేడిగా తింటాడు. ఇక నాకు ఇక్కడ చున్నీకి వచ్చిన తిప్పలండి ఇవన్నీ మటుకు. అది సిల్క్ది అయ్యేసరికి ఊరికనే జారిపోతా ఉందన్నమాట. మనకు చున్నీ లేనిది కంఫర్ట్గా అనిపించదు, అందుకని చెప్పి కుస్తీ పోటీలు పడుతున్నాను అనమాట చున్నీతో అయితే మటుకు. చెప్పాను కదండి బీరకాయ కూర మిగిలింది అది. ఇంకా చికెన్ అయితే ముందు రోజుదనమాట. ముందు రోజు నైటు పూరి చికెన్ కూర అయితే చేశాను. ఇంకా అందుకని చెప్పి అది మిగిలింది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మిగిలింది అయితే వాళ్ళకైతే అస్సలు పెట్టనండి, నేనే వేడి చేసుకొని తినేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్లో తీసి బయట అయితే పెట్టినాను అనమాట. ఇంకా చల్లగా విద్ది కదా అన్నట్టు కూలింగ్ పోయిద్ది, కొంచెం వేడి చేసుకోవచ్చు అన్నట్టు ఫ్రిడ్జ్లో తీసి బయట అయితే పెట్టేశాను. ఇంకా చక్కగా ఈ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం అన్నం చిటపట్లాడేటట్టు వేపించుకుంటే బాగుంటుంది. కొంచెం చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసుకున్నామంటే ఇంకొంచెం మంచి స్మెల్ వస్తా బాగుంటుంది. అదే కొంచెం అంటే కొంచెం అంటే వింగ వేస్తాం కదండి మనం కూరల్లో కానీ తాలింపులో కానీ, అలా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకుంటే కొంచెం చికెన్ మసాలా, బిర్యానీ మసాలాతోటి మంచి స్మెల్ ఉంటుంది అనమాట. ఇవి వేయించమన్నాను కదని చెప్పి మరీ మాడాడ్చకండి అన్నాన్ని అయితే మటుకు కొంచెం చిటపట్లాడిద్ది కదా, అలా వేయించమని చెప్తున్నాను అనమాట. అప్పుడు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది రైస్ అయితేను. ఇంక ఇలాగైతే చక్కగా చేసి పెడితే బాగుంది మమ్మీ అని చెప్పి తినడమే కాకుండా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళ చేత కూడా చెప్పించేటట్టు చేస్తాడు మా లడ్డుగాడు. కనిపిస్తే చాలండి మా లడ్డుగాడు వాళ్ళ ఫ్రెండ్స్, ఆంటీ మీరు భలే చేస్తారంటీ వంటలు, ఫ్రైడ్ రైస్లు అయితే చాలా బాగుంటాయి ఆంటీ, చాలా మంచిగా ఉంటుంది మీది, మీరు చేసేది అని చెప్పుకొస్తారు వాళ్ళు. వాటిల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది కదా ఆంటీ, అదైతే ఇంకా సూపర్ ఆంటీ అని అంటారు. ఇంకా అలా పొగడ్తలు వస్తూ ఉంటాయి అన్నమాట. మనల్ని మనం పొగడుకోకపోతే ఎలాగండి? అందుకే నేను కూడా ఇంక రెండు మాటలు అవునా నానా, సరే నానా, ఈసారి బాగా పంపిస్తాలే అని అయితే చెప్తాను. ఏం లేదండి, కొంచెం ఉప్పు పసుపు వేసేసి కోడిగుడ్లు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అన్నం వేసుకొని చేసుకోవడమే, అదేం పెద్ద ఇదేం కాదు. కాకపోతే అన్నం వేడి చేయాలి కదా, ఆమ్లెట్ వేసి పెట్టాను అనుకోండి, ఆమ్లెట్ ఆమ్లెట్గా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి అన్నంలో కలిపేసి పెట్టేస్తాను. ఇంకా అన్నం గిన్నె సంగతికి వస్తే అది స్టీల్ గిన్నె కదండి, చాలామంది అడుగుతా అన్నారు ఏందక్క స్టీల్ దాంట్లోనే చేస్తారని చెప్పి. అవునండి, ఆ స్టీల్ దాంట్లోనే వండుతానన్నమాట.
కొంచెము ఎసరు ఎక్కువ పోసేసి అన్నం వంచుతాను. కుక్కర్ అయితే అస్సలు వాడను అనమాట, అది అలవాటు లేదు. ఫస్ట్ ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో వాడినాను. తర్వాత మా లడ్డుగాడు పుట్టిన దగ్గర నుంచి ఇంకా అన్నం వంచడం ఇంకా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా చక్కగా అన్నం కొంచెం ఎసరు ఎక్కువ పోసుకొని వంచుకుంటే అన్నం బాగుంటుంది. ఇవి అయితే మటుకు వడ్లు బియ్యం కదండి, నానబెట్టి ఎసరు ఎక్కువ పోసి వంచితేనే అన్నం బాగుంటుంది. లేకపోతే కొంచెం కాయలు కాయలుగా ఉంటుంది అనమాట. కొంచెం పాలిష్ కూడా తక్కువ ఉంటుందండి ఈ బియ్యానికైతే మటుకు. అందుకని అలా చేస్తూ ఉంటాను. నిన్నైతే మటుకు చేసిన పని చేసింది చేసి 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 ఇంకా మధ్యాహ్నం అయిపోయిందనమాట. మధ్యాహ్నం 12 అయింది. నేను అన్నం టిఫిన్కి బదులు అన్నమే తినేసాను ఒకేసారి. 2 ఇడ్లీ ఉన్నాయి కానీ పెట్టుకున్నాను, నాకేం తినాలనిపించలేదనమాట. ముందు రోజైతే ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్ళొచ్చానని చెప్పాను కదండి. చాలామంది మంచిగా చాలా బాగుంది అక్క మార్కెటు, చాలా పెద్ద మార్కెట్ అక్క అంటా ఉన్నారు కదా. అవునండి, చాలా పెద్ద మార్కెటు, చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా లైవ్లో ప్రతి ఒక్కరు కూడా లైవ్ టైం ఏంటక్క నోటిఫికేషన్ రావట్లేదా అంటున్నారు. బెల్ అనేది ఆన్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుందండి. మనం ఆల్రెడీ యూట్యూబ్ ఆన్ చేయంగానే మన లైవ్ ఏదన్నా కానీ ఉన్నిందనుకోండి, వెంటనే స్టార్టింగ్లోనే కనిపిస్తుంది అనమాట. కొంతమంది అడిగారు కాబట్టి చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇంక ఇలాగైతే నా పని మధ్యాహ్నంకి ఈ లంచ్ బాక్స్ పెట్టేటప్పటికి ఇంకా గిన్నెలన్నీ కూడా ఏమీ లేకుండా చూసుకున్నాను అనమాట. స్టాండ్ కనిపిస్తుంది కదండి, ఇంకా కింద పెట్టడం ఎందుకులే, ఇంకా సాయంత్రంకి నీళ్ళన్నీ వడారిపోతాయి, ఇంకా చక్కగా తీసి ఇంకా సర్దేసుకుంటే సరిపోయిద్ది అన్నట్టు అక్కడే వదిలేశాను. ఇంకా వాడికి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇంకా దోశలకి బియ్యం అయితే నానబెట్టినాను అనమాట. చక్కగా నానితే ఇంకా నైట్ వేసి పెట్టేశాను దోశల పిండి. ఇక్కడ చూపించేది ఏంది అనుకుంటున్నారండి, ఇక్కడ ఒక విండో ఉందన్నమాట. అక్కడి నుంచి లైటింగ్ వస్తుంది. ముందు విండోలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి లైటింగ్ వస్తుంది. కాకపోతే కొంచెం డార్క్గా ఉంటుంది కదా, ఎందుకంటే మనం కెమెరా అనేది మన ఫ్రంట్ సైడ్ ఉండాలన్నమాట, లైటింగ్ మనకు ముందు ఉండాలి. నాకేమో బ్యాక్ సైడ్ లైటింగ్ ఉంది కాబట్టి కొంచెం డార్క్గా కనిపిస్తుంది. లేకుంటే ఇంకా మంచి లైటింగ్ అటువైపు స్టాండ్ పెట్టుకున్నది అనుకుంటుంటే చాలా బాగుండేదన్నమాట. అదేనండి, వీడియోస్కి అనేది ఎప్పుడైనా కూడా లైటింగ్ ఉండాలన్నమాట. లైటింగ్ ఉంటేనే మనకి మంచిగా కనిపిస్తుంది వీడియో అనేది. అన్నీ చూసుకోవాలండి, యూట్యూబ్ అంటే ఒక్కటే కాదు. చాలామంది అనుకుంటారు అనమాట యూట్యూబ్ది ఏముందిలే ఒక వీడియో తీసి పెట్టేస్తే అది వెళ్ళిపోతూ ఉంటుందని చెప్పి. దానికి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, మాట్లాడడానికి కొంచెం ఏమంటారు, అందరితో మంచి ర్యాపో ఉండాలి అనేది నేను అనుకుంటాను అనమాట. ఇంకా అలాగైతే లైట్ కూడా వేయాల్సిన అవసరం లేదండి కిచెన్లో, ఎప్పుడు కూడా అదే వెలుతురు ఉంటుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత మంచిగా వచ్చిందో పొడి పొడిగాను. ఇందాక అన్నం వేసేటప్పుడు కొంచెం గడ్డలు గడ్డలుగా ఉన్నింది కదా అన్నం అయితే మటుకు, ఇలా ఫ్రై చేసేస్తే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. అందుకే నేను ఎప్పుడైనా కూడా ఉదయం టప్పుడు అన్నం చేస్తాను కదా లంచ్ బాక్స్కి, ఇంకా మధ్యాహ్నంకి ఇలా ఫ్రైడ్ రైస్ లాగో ఆలు ఫ్రైడ్ రైసో లేకుంటే ఎగ్గో మామూలుగా నార్మల్గా ఏమీ లేకపోయినా కూడా కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసి అన్నాన్ని వేసేసి ఉప్పు కారం వేసేసి ఏం చేస్తానన్నమాట. అప్పుడు అది టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడాను. ఇంకా నేను లంచ్ బాక్స్లో కూడా అన్నీ స్టాండ్లోనే ఉంచేసాను అనమాట. ఇంకా ఎలాగో తీసేయాలి, కింద ప్లేస్ లేదని చెప్పి మళ్ళీ తీసుకోవాలని చెప్పి ఇంకా అవన్నీ తీసేసి ఇంకా చక్కగా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎంత వేడివేడిగా ఉంది చూడండి. నిన్నైతే మటుకు 12:30 ఆ టైంకి చేశాను అనమాట. అప్పుడు చేసి 12:45 కల్లా లంచ్ బాక్స్ 10 నిమిషాలకి ఇలా వేడిగా ఇచ్చానమాట. ఇంటికి వచ్చాక చెప్తున్నాడు మావాడు, మో నోట్లో పెట్టుకుంటే కాలిపోతుంది మా, అంత వేడిగా ఉంది మా అని చెప్పి, టేస్ట్ ఎలా ఉందిరా ముందర అది చెప్పరా అంటే చాలా బాగుంది, వేడి వేడిగా మంచిగా అనిపించిందని చెప్తున్నాడు. అలా విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మనం ఏదన్నా లేకపోయినా మనం వండుకొని తినం కానీ ఇంట్లో వాళ్ళకి మంచిగా చేసి పెట్టినప్పుడు వాళ్ళు తిని అది బాగుంది అని అంటే కడుపు నిండిపోయిద్ది కదా. నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ మాట వినంగా. నేను ఇంకా నవ్వుకొని సర్లే నాన్న బాగుంది కదా రేపు కూడా మంచిగా చేస్తాలే అని చెప్తాను. ఇంకా ఈ రోజుకైతే సాంబార్ పెట్టుండాలేండి, రేపు వీడియోలో వస్తుంది. ఇంక ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. స్నాక్స్కి అయితే ఇంక వెతుకులాడుకోబడలేదు, ఎందుకంటే మా వాడికి నచ్చిన ఫ్రూట్స్ అనేటివి తెచ్చున్నాను కదా. కమలాలు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము, బాగుంటాయండి కమలాలు. ఎందుకో ఒక 2 కాయలు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తిన్నా కూడా మంచిగా అనిపిస్తుంది. తినంగానే ఏదో ఒక జ్యూస్ తాగిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట నాకైతే మటుకు. ఇంకా చక్కగా ఇది వలిచి పెట్టేశాను. ఇంకా ఇది ఇలా పెట్టేస్తే వాడే తీసుకొని తినేస్తాడనమాట. ఇంక ఇలాగైతే ఉందండి వీడియో. ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ కామెంటే ముందుకు తీసుకెళ్ళిద్ది కాబట్టి. అందరికీ thank you so much అండి. Thank you for watching అండి అందరికీ.